Ram Siya Ram Siya Ram Jai Jai Ram. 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 मेरे तन मन धड़कन में सिया राम राम है। मन।
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి ఏడవ పద్యము భావము. శ్రీరామ, నీ నామం ఎంత వినినా తనివి తీరనిది. నీ నామం వినినా స్మరించినా సకల సంతోషాలు కలుగును కదా. సిరులిడ సీతలెగ జిమ్ముటకన్ హనుమంతుడార్తి సోదరుడు సుమిత్ర సూతి దురతంబుల మానుప రామనామమున్ కరుణదలిర్ప మానవులగావగ పన్నిన వజ్రపంజరోత్కరముగదా భవన్మహిమ దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, ఓ దయాసముద్రమా, నిన్ను సేవించు మానవులకు సిరి సంపదలను అందించడానికి సీతాదేవి ఉన్నది. బాధలను తొలగించడానికి నీ భృత్యుడైన హనుమంతుడున్నాడు. సంకటాలు వచ్చినప్పుడు వాటిని తరిమివేయడానికి లక్ష్మణమూర్తి ఉన్నాడు. పాపాలను నిర్మూలించడానికి నీ నామమున్నది. పక్షులను వజ్రపు పంజరము కాపాడునట్లుగా నీ మహత్యము భక్తులైన మానవులకు రక్ష చేస్తుంది. జై శ్రీరామ్. ధన్యవాదములు.
सिया राम सिया राम जय जय राम।